హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Have a nice day, have a valentine's day, black day. ఇంకా ఈరోజు మాట్లాడుకునేది చాలా ఉన్నాయి. పొద్దు పొద్దుగాలనే మా బంగారం అయితే అదేంది మొత్తం <clears throat> సర్దేస్తుంది. ఎందుకు సర్దేస్తున్నావు అని అడిగితే, ఈరోజు నీళ్ళు వచ్చే డే కదా, నిన్న మరి నీళ్ళు పట్టి అన్న వెళ్తావా అంటే సరేలే అని నేను అన్నాను. కానీ కుదరలేదు. ఇంకా యోగా క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే గ్యాస్ అయిపోయింది ఏమనుకోకు, ఇట్లా సడన్గా గ్యాస్ అయిపోతుంది అనుకోలేదు అంటే సరేలే మరి ఎవరికైనా అడిగావా అంటే కింద ఓనర్ అంటే వాళ్ళని అడిగాను, వాళ్ళు ఇచ్చారు, నువ్వు వచ్చిన తర్వాత అయితే గ్యాసు ఇస్తారంట అంటే సరేలే అని నేనైతే సరే పట్టని గ్యాస్ తెచ్చిన తర్వాత ఏమైందంటే ఆ గ్యాసు లోపట వాళ్ళు ఉంటాయి చూడండి, వాచర్లు, ఆ వాచర్లు అనేవి ప్రాబ్లం అయ్యిండే. సో అది ఎలా రికవరీ చేసిన అనేది ఇంకొద్ది ముంగట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏంది గుడ్ మార్నింగ్. ఈరోజు 3 సెట్లు సూర్య నమస్కారం చేసినాం, మోకాళ్ళ గురించి ఎక్సర్సైజ్ చేసినాం. ఇంటికి వచ్చేటప్పటికి మా గ్యాస్ అయిపోయింది అన్నది. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నా మన లేడీస్కి, సారీ మా వైఫ్కి ఒకటే చెప్తున్నా, మొన్న నాకు గ్యాస్ అంటిస్తుంటేనే గ్యాస్ అనేది లీకేజ్ వాసన వచ్చింది. అంటే గ్యాస్ అయిపోయే మూమెంట్లో స్మెల్ వస్తుంది గ్యాస్ ఖచ్చితంగా, ఇది అందరు తెలిసిన విషయమే. మా వైఫ్కి ఏం చెప్పినా అంటే గ్యాస్ అయిపోతుంది వరలక్ష్మి, నువ్వు మళ్ళా గ్యాస్ అయిపోయిన తర్వాత ఎవరిని అడుక్కునేది ఉండదు అంటే, నాకు తెలుసా నీకు తెలుసా, 2 నెలల 15 రోజులు వస్తుంది అని అన్నది. సరే బిడ్డ నీ ఇష్టం అని నేను ఊరుకున్నా. ఈరోజు నా దగ్గర కొన్ని పైసలు ఇంటి కిరాయి కట్టనీకి ఉన్న పైసల్లో ఉన్నందుకు గ్యాస్ బుక్ చేసేసింది. నేను వచ్చేలోపటికి ఏం చేస్తుంది తెలుసా, యోగా క్లాసు పోయి జస్ట్ 10 నిమిషాలు, 8 కాక 10 నిమిషాలు వచ్చిన, ఏమైంది నీకు ఒకటి చెప్పాలా అన్నది. చెప్పు ఏమైందో చెప్పు అంటే, గ్యాస్ అయిపోయింది, కింద ఓనర్ అంటే నేను అడిగినా గ్యాస్ ఇస్తా అన్నది అని అన్నది. మరి అదే మాట నేను 2 రోజులు ముంగటే చెప్పినా కదా వరలక్ష్మి, మరి అప్పుడు ఎందుకు నువ్వు యాక్సెప్ట్ చేయలేదంటే నాకేం తెలుసు అని అంటుంది. నిన్నటి వరకు ఏమన్నది, 2 నెలలు 15 రోజులు వస్తుంది అన్నది. ఎందుకు గ్యాస్ జల్లు అయిపోయిందో తెలుసా ఫ్రెండ్స్, మేము హీటర్ పెట్టుకోము, హీటర్ మేము అస్సలు వాడము. ఎందుకు వాడమంటే హీటర్ వల్ల హెయిర్ అనేది స్మూత్నెస్ అయ్యి వీక్ అవుతుంది, తలలో వీక్ అవుతుంది, అంటే మొత్తం వీక్ అయ్యి దాని తర్వాత హెయిర్ అనేది ఇట్లా ఊడిపోతూ ఉంటుంది, చిక్కులు చిక్కులుగా ఇట్లా ఊడిపోతుంటుంది. నా సజెషన్ ఏంటంటే అంత కావాలంటే గ్యాస్ మీద వేడి నీళ్ళు పెట్టుకోండి, అదే నా సజెషన్. సో పోయిన నెల మొత్తం విపరీతమైన చలి ఉండే, మీకు తెలిసిందే అది. సో ఆ చలి వల్ల నేను పోనీ గ్యాస్ మళ్ళీ కావాలంటే తీసుకుందాం, ఇవన్నీ ఎందుకని ఆల్రెడీ చెప్పి పెట్టేసిన. సో ఇక నేను అలానే యూజ్ చేస్తాను, కరెంటు హీటరు ఇలాంటివి అస్సలు యూజ్ చేయను. ఇప్పుడు నేను ఒక పనిష్మెంట్ ఇచ్చిన వరలక్ష్మికి, ఏమి ఇచ్చిన అంటే నేను గ్యాస్ పెడతా, ఆన్ చేస్తా, పొయ్యి అంటిస్తా, కానీ నువ్వు హెడ్ అండ్ షోల్డర్ తీసుకురావాలి అన్న. ఇగో తెచ్చింది head and shoulder. Head and shoulder తీసుకొని వచ్చి ఇగో ఇక్కడ ముంగట నిలబడ్డది. నీకు చెప్తున్నా వరలక్ష్మి, 2 రోజులు ముంగటే నాకు తెలుస్తూ ఉంటాయి. నువ్వు తిక్కదానిలాగా నీ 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 అతి తెలివి పెట్టి నాతో మాట్లాడకు. నువ్వు ఏదుంటే కుల కుల చెప్పేసి అవుతుందా కాదా? 2 నెలలు 15 రోజులు రావాలి కదా, మరి ఎందుకు రాలేదు అది?
ఏం చేసినామని మనం ఏం చేయలేము.
నాకు ఇక్కడ చూడు, దాని మీద ఎన్నిసార్లు స్నానం చేయలే మమ్మీ.
మమ్మీ నాకు కొంచెం ఇది ఉంది.
ఏముంది, 7G colony movie 10 గంటలకి షో కదా, అందుకు అన్ని పనులు టపా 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 చేస్తుంది. ఏమో ఆ సినిమా అంటే చాలా ఇష్టం అంట, ఏముంది ఏమో అట్లుంటుంది. నాకైతే హెడ్ అండ్ షోల్డర్ తెచ్చిచ్చింది. ఓకే వరలక్ష్మి పో, మరి గ్యాస్ ఆపేయపో, ఇంకా పోదు. ఇంకా ఆ గ్యాస్ కొంచెం రిలీజ్ అయ్యే వరకు అప్పటి వరకు పోదు, ఇంకా అక్కడే ఉంటుంది గ్యాస్. అది ఆ గ్యాస్ అక్కడే ఉంటుంది, ఈమె ఇక్కడే ఉంటుంది, నేను మాత్రం ఊరికే పోవాలి. ఇప్పుడు దాకా మీకు ఇంకో వీడియో, గ్యాస్ ఎప్పుడైనా లీకేజ్ అయినా ఇస్ అయినా బుస్ అయినా నేను చేసిన ఒక టెక్నిక్ ఒక 2 minutes 3 minutes ఉంటుంది. ఆ వీడియో ఖచ్చితంగా వాచ్ చేయండి, ఖచ్చితంగా మనకి గ్యాస్ అనేది రిక్వైర్మెంట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ కావాలా, ఏమనుకోకండి భయ్యా. జై హింద్. ఈరోజు బ్లాక్ డే, లవర్స్ డే కాదు, ఈరోజు బ్లాక్ డే. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బ్లాక్ డే. మన ఆర్మీ జవాన్ 42 మంది చనిపోయారు. సో వాళ్ళందరి కోసం ఒక 2 నిమిషాలు ఆడ యోగా క్లాసులు అయితే జరిగింది. సో అందరికీ జై హింద్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. అప్పుడప్పుడు వాచర్లు ఖరాబ్ అవుతుంటాయి, దీంట్లో మనమే చేసుకోవచ్చు. సో దాని గురించి దీంట్లో లీకేజ్ అవుతుంది, బుస్సు బుస్సు అని సౌండ్ వస్తుంది. సో దీన్ని అంటే జర కేర్ఫుల్గా తీయాలి, ఎట్లా పడితే అట్లా తీస్తే యాక్సెప్ట్ ఉండదు, ఎందుకంటే అది లీకేజ్ అవుతూ ఉంటుంది. ఇలా తీసుకొని ఏది కత్తెర వస్తుందా, పినిస్తో వస్తుంది, పినిస్ కత్తెర. ఓకే, దీంట్లో ఏం ఫాల్ట్ ఉందో చూడండి. ఇది పాతది, ఇది యువతలది, ఇది యువతలది.
ఇక్కడ దగ్గర పెట్టడానికి ఈజీ, ఎంత ఈజీయో సతాయించేటప్పుడు బి అంతే ఈజీగా సతాయిస్తుంది ఇది. సో కేర్ఫుల్గా పెడితేనే మనకు జర రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. ఇట్లా దగ్గర పెట్టు. ఎందుకు అంత భయపడుతున్నావు మమ్మీ?
నీకు భయం కాదేమో.
ఇది కరెక్ట్గా సెట్ అయిందా అనేది చూసుకోవాలి. ఎట్లా పడితే అట్లా సెట్ అయితే మళ్ళీ లీకేజ్ అవుతుంది. ఓకేనా? నేను నీకు ఎప్పుడు చెప్తుంటా మమ్మీ, గ్యాస్ నువ్వేమో చూసి ఇట్లనే చేస్తావు నువ్వు.
ఎందుకు అట్లా దింపుతున్నావు? ఓకే, అది
ఇది కరెక్ట్ ఉందా లేదా అని అన్నీ చెక్ చేసుకోవాలి కదా మమ్మీ. ఎట్లా పడితే అట్లా పెట్టద్దు.
లేచి పెట్టు నువ్వు.
గాలే పెడతానా?
అరే ఇట్లా పెట్టు, అట్లా పెడితే మంచిగా కరెక్ట్ ఉంటుంది.
దగ్గర పెట్టు. తీస్తున్నావా వీడియో? నేను ముంగడ పెట్టు. చూడు, సౌండ్ రాలేదు. అర్థమైందా? ఈ విధంగా చేస్తే అయిపోతుంది. ఓకే, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొంచెం నేను బి కొంచెం మా వరలక్ష్మి కొంచెం భయపడుతుంది. సో లాస్ట్కి అయితే సక్సెస్ అయ్యింది. సో ఇలా చూసి చేయండి, ఎలా పడితే అలా చేస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. Be careful, be safe. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి. బంగారం ఏం చేస్తున్నావురా?
ఆలూ ఫ్రై, చపాతి.
అవునా, చపాతి ఎప్పుడు చేసినావురా?
పొద్దున చేసిన.
అవునా, ఈరోజు ఏం డే?
Black day.
Black డేనా? లవర్స్ డే కదా.
రెండు
మరి ఏది జరుపుకుంటావు మరి నువ్వు?
నువ్వు మంచి ఇంటి దగ్గర ఉంటే ఎక్కడికన్నా పోతుండే కదా.
మరి ఉండమంటావా?
ఉట్టప్పుడు ఉంటావు, హట్, ఉట్టప్పుడు ఉంటావు, ఇలాంటి టైంలో పోతావు.
ఉండమంటావా?
మంచి అట్లా సంగీ టెంపుల్ పోయి మంచిగా గుర్తుంటాయి. లాస్ట్ ఇయర్ కూడా ఏడికి తీసుకోపోయినావు నువ్వు నన్ను?
ఎందుకు? ఓ మమ్మీ, ఏడవ పోయినా కానీ మళ్ళీ పెళ్ళి చేస్తే కష్టం కదా నాకు.
చేయండి మంచిగా చేసుకుందాం.
చేసుకుందామా? నా వల్ల కాదురా బాబోయ్, నా వల్ల కాదు నాయనా. ఒక్కసారి చేసుకొనే అనుభవిస్తున్నా, 2-3 సార్లు చేసుకున్నా.
అంటే వేరే ఆమెను చేస్తారు, నీకేమన్నా నన్నే చేస్తారు కదా.
నిన్నే చేస్తారు కదా మరి.
మరి వేరే ఆమెను చేసినంత బిల్డప్ ఇస్తావు.
వేరే ఏమని చేసుకున్నా నేను చేసుకోను, చాలు ఒక జీవితానికి ఒకటే, వేరే కోరిక బి లేదు. చేసుకుందే మా గొప్ప.
ఏంది మళ్ళీ ఈరోజు ఏడికి తీసుకోతున్నావు నన్ను? ఏం గిఫ్ట్ ఇస్తున్నావు చెప్పు.
నీకా? నీకేం గిఫ్ట్ కావాలి చెప్పు మమ్మీ.
నీకేం గిఫ్ట్ ఇస్తా నేను చెప్పాలా? సర్ప్రైజ్ అది.
సర్ప్రైజా? నైట్ గులాబ్ జామ్ ఇచ్చినావు, సగం తిని ఇచ్చినావు, ఇదేనా? ద్రోహం చేయొద్దు. 2 ఇస్తే దాంట్లో ఒకటి నువ్వు తిని మళ్ళా దాంట్లో మరి ఇగో ఇదే అంటారు.
మూడు ఇచ్చింది నాకు లచ్చమ్మ.
3 ఇస్తే దాంట్లో 2, 2.5 తిని.
ఏ లేదు, అవన్నీ పోనీ కానీ ఏడికి తీసుకోబోతున్నావు చెప్పు, గిఫ్ట్ ఏమి ఇస్తున్నావు?
గిఫ్టా మమ్మీ? నేనే పెద్ద గిఫ్ట్ నీకు, మళ్ళీ గిఫ్ట్ అంటావు మమ్మీ. ఏమో చూడు నా బొర్ర మీద కూర్చుంది.
ఒకటి దీపిక డాన్స్ చేయి.
డిప్క డించుకు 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 అట్లుంటుంది ఈమె డ్యాన్స్. నవ్వుకుంటే డ్యాన్స్ చేస్తుంది. ఎక్కడైనా డ్యాన్స్ చేసింది చూసిర్రా? తోకే తోకే తోక తోకువ.
సరే కానీ ఇలా నేను ఏం వంట చెయ్య, ఓయ్ బయటికి పోదాం. బయటికి పోయి వచ్చి
వంట చేయకుండానే ఆలుగడ్డ ఎత్తివి కదా.
ఇది టిఫిన్ కదా,
అవునా? సరే మరి ఈరోజు పనికి పోను మరి.
పోకు సంగీ టెంపుల్ చూపెట్టు, ఫ్రెష్ అప్ అవుతా.
సంగీ టెంపుల్ చూపియాలా? వామ్మో, ఈరోజు పబ్లిక్ ఫుల్ ఉంటారబ్బా.
ఉంటే ఉండని, లవర్స్కి భయం, మనకేం భయం?
ఇప్పుడు గుళ్ళలో లవర్స్ ఏం మొక్కుంటారు కదా, జల్లి కాదు, ఈయన నాకే భర్త కావాలా, ఈమె నాకే భార్య కావాలా, మేము ఇట్లయితేనే మీ గుడికి వస్తాం, లేకపోతే గుడికి రాము అనే కథలు ఎక్కువవుతున్నాయి ఇప్పుడు.
జల్లి పెళ్ళి నువ్వు మొక్కుకున్నావు అబ్బా అట్లా పెళ్ళి కాదబ్బా, పెళ్ళి కానప్పుడు ఎవరన్నా నీకు ప్రపోజ్ చేసిర్రా?
నా ముఖానికి ప్రపోజ్, నా ముఖానికి ప్రేమ, నా ముఖానికి ఇంకా కాదు.
అయ్యా నీకేమైంది?
మనకి పెళ్ళి ఒకటే ఆలోచన ఉండే, లవ్ గివ్ ఇవన్నీ లేకుండా.
నిజం చెప్పాలి, అబద్ధాలు అట్లా.
నిజం చెప్తున్నా మమ్మీ, మనల్ని ఎవరు ప్రేమిస్తారు మమ్మీ?
ఏ ఊక
మన కర్రె ముఖాలను ఎవరు ప్రేమిస్తారు చెప్పు?
కర్రోళ్ళనే ప్రేమిస్తారు ఎవరైనా.
మరి నీలా తెల్లగా ఉంటేనే ప్రేమిస్తుండనేమో కానీ కర్రోళ్ళని ఎవరు ప్రేమిస్తారు?
నేను
పొట్టి పెట్టి ఏమన్నా ఉన్నామా మనం? కర్రగా ఉన్నాం. ఏమన్నా తెల్లగా ఉంది పొట్టి పిల్ల. ఈ పిల్ల 14th ఒక 14 ఇయర్స్ 20 ఇయర్స్కి పాప ఎట్లుంటుంది తెలుసా ఫ్రెండ్స్? మొత్తం మారిపోతుంటుంది. ఎవరండి మీరు అంటది, అన్నయ్య అంటదో, డాడీ పెద్ద డాడీ అంటదో.
అంటది ఎప్పుడు. వద్దు అట్లా. మరి నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు? నాకు సేమియాతోని పాయసం చేయమన్నా నీకు, అదే పెద్ద గిఫ్ట్. అర్థమైందా మమ్మీ?
నేను చెయ్య,
ఓ పని చేయి, నాకు గులాబ్ జామున్ చేయి మమ్మీ.
నేను చెయ్య, చెయ్యను, నేనేం చెయ్య.
నాకు లేకపోతే ఇది చేయి మమ్మీ, బెల్లం అన్నం అన్న చేయి.
నువ్వు నన్ను బయటికి తీసుకోపో, నువ్వు నాకు బయటికి తీసుకోపో. నేను
తీసుకుపోతారా చార్మినార్ మళ్ళీ తిప్పుతా. <laughs> మనకి అది పెద్దది ఎక్కడైనా ఉందా అంటే ఒక చార్మినారు, ఓకేనా?
వద్దు వద్దు, పుట్టిన
చార్మినార్ మొత్తం తిప్పుతా. నీకు ఇంకోటి తెలుసా, పురాణ పూలు తిప్పుతా, అది తెలియదుగా, పురాణ పూలు తిప్పుతా.
తెలుసు తెలుసు.
ఇంకేమన్నా తిప్పమంటే ఇంకేం తిప్పమంటే ఒకటి. ఈరోజు సాయంత్రం బట్టలు ఇప్పిస్తా పట్టు మమ్మీ, పోదాం బట్టలకి, ఓకేనా?
నువ్వు చెప్పకు, నువ్వు అనకు, కోపం.
నేను ఎందుకంటే మమ్మీ నీకు మంచిగా చెప్పినప్పుడు లవర్స్ డే రోజు మంచిగా బట్టలు ఇప్పిస్తా అంటే నువ్వేమో అతి ఎత్తును. ఇదేనా ఫ్రెండ్స్, ఇజ్జత్ మాట్లాడితే ఎవరు నచ్చదు. నేను ఉంటా మరి, నేను స్నానం చేసుకోవాలా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను ఇంటికి వచ్చి తినేసి వీడియో తీస్తున్నా. ఏం వరలక్ష్మి
గుడ్ ఆఫ్టర్నూన్.
ఈరోజు ఏంది స్పెషల్ శారీ కట్టుకున్నావు ఏమన్నా?
నువ్వు బయటికి తీసుకోపోతా అన్నావు కదా, అందుకనే రెడీ అయ్యి ఉన్నా.
ఈరోజు నేను పనికి పోయే మూమెంట్లో నన్ను సంగీ టెంపుల్ తీసుకోవో, సంగీ టెంపుల్ తీసుకోవో, సంగీ టెంపుల్.
సాయంత్రం పోదాం, సాయంత్రం పోదాం.
సాయంత్రం ఏడుంది సంగీ టెంపుల్? వీడుందా? వీడి నుంచి 20-25 కిలోమీటర్లు సంగీ టెంపుల్.
ఏం కాదు, ఎంజాయ్ చేయాలి సంవత్సరంకి ఒకసారి నైట్ అవుట్.
ఏం కాదా? ఎప్పుడు బిర్లా మందిర్కి పోదాం, ఫుల్ ఎంజాయ్ ఉంటుంది.
అయ్యి వాళ్ళ కరెంట్ బిల్లు నెక్స్ట్ మంత్ నుంచి 200 యూనిట్స్ కంటే ఎక్కువ కాలుస్తే కరెంట్ బిల్లు కట్టాలంట. 200 యూనిట్లు కాలుస్తే no current bill next month నుంచి. సర్వే వాళ్ళు వచ్చి చూసిపోయారు, నంబర్ రాసుకున్నారు. అని మనం అంత కాలంగా ఏమో చూడాలి మరి నెక్స్ట్ మంత్. కానీ ఈ నెల ఖచ్చితంగా కరెంట్ బిల్లు కట్టాలంట.
కట్టినావా మరి?
కట్టేసిన.
ఈరోజే కట్టినావు కదా, అంత క్లియర్ చేసేసినావు, వెరీ గుడ్ గర్ల్. ఇట్లా అన్నాన్ని వేస్ట్ చేయకోకుండా ఈ విధంగా వాడితే మనకి ఎక్కువ రోజుల కన్నా అన్నం ఇన్ని రోజులు అన్నం.
కాదు మమ్మీ, నీకు గిఫ్ట్లో ఏ గిఫ్ట్ అంటే ఇష్టం చెప్పు ఒకసారి. నీకేంది ఇష్టం?
నాకా గులాబ్ జామ్ ఇష్టం, పాయసం ఇష్టం. నాకు తిండి గురించే చెప్పు, గిఫ్ట్లు ఏం చేసుకోవాలా గిఫ్ట్లు తెచ్చుకొని? అట్లాంటి గిఫ్ట్లు నాకు వద్దు మమ్మీ, తిండి గురించి చెప్పు, కడుపు నిండా తింటా. మా భార్య పోలేలు అంటే ఇష్టం, పోలేలు చెయ్యి. చెయ్యి, పోలేలు చెయ్యి.
అట్లా చేసుకోవద్దట పొలం.
ఏమవుతుందంట?
సంవత్సరం ఒకటేసారి చేసుకో.
అదే ఏమవుతుందంట అంటే?
మంచిది కాదంట.
ఎవరు చెప్పారు?
మా తాత.
అవునా?
చూడు, మంచిగా సమ్మర్ స్టార్ట్ అయింది, ఇట్లా పెరుగు వేసుకొని తినాలి. ఎండలు బయట.
నువ్వు టిఫిన్లలో ఇప్పటి నుంచి పెరుగు పెట్టు ప్రత్యేకంగా. పెరుగే ఇంపార్టెంట్ నాకు పని మొత్తంలో. ఎందుకంటే ఇంత వేడికి ఎంత పెరుగు తింటే అంత.
ఓకే, సరే కానీ నైట్ ట్రైన్ రెస్టారెంట్కి పోదాం.
ట్రైన్ రెస్టారెంట్ ఎందుకే కోరికలు కోరుకుంటున్నావు ఏంది?
మర్చిపోయాను, నువ్వు నాకు డ్రెస్ ఇప్పిస్తాను కదా. షాపింగ్కి పోతాం మేము ఇవాళ సాయంత్రం.
ఏ షాపింగ్ కోసం 3-4 రోజుల నుంచి గయ్యం పెట్టుకుంటూనే ఉంది. Shopping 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 shopping.
నువ్వు ఇప్పించేదాకా నేను అంటాను, నువ్వు ఇప్పియాలి.
మా మమ్మీ డాడీకి చెప్తా చూడు.
చెప్పు చెప్పు.
చెప్తా, మా అమ్మ గో గిట్ల చేస్తుంది అని.
ఎంత వాళ్ళకి చెప్పి ఇప్పించేది నువ్వే కదా మరి.
సరే సరే సరే
ఇయ్యాల కాకుండా రేపైనా 2 రోజులకైనా.
సరే సర్లే, ఉంటా ఫ్రెండ్స్. ఇంకా
ఆ షాపింగ్ అంటే అట్లా తప్పించుకోవాలి దొంగ.
షాప్ ఉంటా ఫ్రెండ్స్, బాయ్.
అని చెప్పి మీ అక్కకు మీ బావకు చాలా బాగున్నా, మంచిగా ఉన్నావా?
సరే, చాలా రోజులే నువ్వు కనిపించి.
మరి
వీడియో తీస్తుండే.
నిజంగా చాలా రోజులే నిజంగా.
ఎందుకు తీస్తున్నావు?
ఆడికెళ్ళి పోయినామంటే మళ్ళీ కనవలేదు మీరు, నేను కనవలేదు.
అవు, ఇప్పుడు ఎట్లా వచ్చిర్రు దేనికి?
గీడు గోళీలు ఇస్తుర్రట, గోళీల గురించి పోతున్నా.
అది మోడీ కేర్ది.
బంద్ చేసిండట.
గోళీలు బంద్ అయిపోయినాయి.
మా చరణ్, మా పండు, గుండు, ఈ కొత్త గాయ వచ్చిండు. చరణ్ హాయ్ చెప్పురా. మనం తింటావరా? మా బచ్చికి ఈరోజు చాలా వరకు నేను ఏమి ఇవ్వలేకపోతున్నా ఈ మధ్యకాలంలో. ఏం ప్రయత్నం చేసినా కానీ ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకుంటున్నా. ఇంకో రీజన్ ఏంటంటే నాకు టైం దొరుకుతలేదు ఈ మధ్యకాలంలో. చాలా అంటే చాలా బిజీ అయిపోయినా, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఆమెకు చెప్తే మళ్ళీ ఫీల్ అవుతుంది, మళ్ళీ ఏడుస్తుంది ఈ మధ్య. అందుకోసం జర అజ్మీర్ కళాఖండ్ ఇచ్చి జర ఖుషి చేద్దామని అనుకుంటున్నా. ఏమంటావు సార్ నీ?
ఓకే.
అది కథ. ఏం గిఫ్ట్ కావాలా, ఏం గిఫ్ట్ కావాలా అని నన్ను అడుగుతుంది వరలక్ష్మి. నేనన్నా ఇక ఏం గిఫ్ట్ అయితే ఏంది, ఇప్పుడు నువ్వే పెద్ద గిఫ్ట్ కదా అని నేను అన్నా. ఇక తర్వాత ఉండి సరేలే ఇక ఏమంటదో ఏమో, ఇంటికి పోయిన తర్వాత తెలుస్తుంది భయ్యా. ఏమనుకోకండి. అందరికీ happy valentine's day and black day. మనకి black day important, valentine's day మనకి ఎప్పుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏముంది సార్, నీ ఎవరైనా అమ్మాయి వచ్చి మనకి లవ్ ప్రపోజల్ చెప్తే ఏమంటుంది? అదే వ్యాలెన్స్ డే మనకి కథ, అది కథ. Okay, enjoy the day. ఏమనుకోకండి అబ్బా, వీడియో కొంచెం లేట్ అవుతున్నందుకు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వచ్చిన వరలక్ష్మికి చెప్పిందల్లా చేయలేకపోతున్నా భయ్యా ఈ మధ్య. ఆమె ఏది అడిగినా కానీ ఏదో ఒక రీజన్ వచ్చేస్తుంది. ఒకవేళ వద్దాము జల్దీ అని అనుకుంటే మాత్రం పని దగ్గర టైంకి దిగాలి కదా, మళ్ళా 6 o'clock దిగాలి, 5:30 దగ్గర ఉంటే 5:30, దూరం ఉంటే 5 o'clock. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఏమన్నా అంటే గురాయించి చూస్తుంది. ఆమెకి నేనేముందా అంటే బట్టలు కొనిపిద్దామనే ఉంది, కానీ నాకు టైం సరిపోతలేదు, నాకు అర్థమవుతలేదు. డబ్బులు తీసుకొని అయినా పోయి బట్టలైనా కొనుక్కో అంటే లేదు నువ్వు వస్తేనే కొనుక్కుంటాను. ఇంటికి వచ్చే లోపలికి చూడు ఎర్రగా అయిపోయినాయి కళ్ళు. ఏం అనుకోకు mummy, sorry mummy, oh mummy sorry, mummy sorry, happy valentine's day. చూడు అట్లా చేస్తుంది. అది ఫ్రెండ్స్, ఇక తింటున్నా, బాగా ఫుల్ టైర్డ్ అయినా అబ్బా, తినేసి పనుకుందాం అనుకుంటున్నా భయ్యా.